ఈ దొంగ దొంగన బూతులెందుకులే, వీళ్ళని అంతా చంపుతుంటే కళ్ళున్నాయి కదా అని చాటుగా సినిమా చూస్తున్నట్టు చూస్తూనే ఉన్నాడు. చాటుమాటు వ్యవహారాలన్నా చాటుగా చూసేవాళ్ళన్నా నాకు కోపం. అయినా సాక్ష్యం మిగలకూడదని వీడి శేషన్ జీరో చేసేసా.
ఒసై ఒసై, చేసింది మర్డర్స్ అయినా ఎంత చక్కగా వర్ణిస్తున్నావే, అదేదో ముద్దుగా ముగ్గేసినట్టు. నీలాంటి దాన్ని అసలు ఇదంతా కాదు, నా అసిస్టెంట్, నా డిపార్ట్మెంట్ వాణ్ణి ఎందుకు చంపావు?
అస్సలు ఈ వ్యవహారంలో మెయిన్ కంటెస్టెంట్స్ మీరే కదరా.
ఏంటి మేమా?
ఎస్, లంచం మీ పోలీసులకు బాగా నచ్చిన మాట. తినే కంచం కంటే పెళ్ళంతో పడుకునే మంచం కంటే మీకు మంచి కిక్కునిస్తుంది కదరా. ఈ ఆనందరావు లాంటి వాళ్ళ దగ్గర లంచం తీసుకొని నీతిని న్యాయాన్ని ఉరితీస్తున్నారు కదరా.
వద్దు వద్దు, నన్నేం చేయొద్దు, చంపొద్దు, నన్నేం చేయొద్దు. అందుకు మా పోలీస్ వ్యవస్థ కోర్టులు ఉన్నాయి. చట్టాన్ని చేతులకు తీసుకోవద్దు, నన్నేం చేయొద్దు.
నువ్వు చెప్పినట్టు వాడిని కోర్టుకి తీసుకెళ్తే వాడికి శిక్ష పడేసరికి 15 లేదా 20 ఏళ్ళు పడుతుంది. ఈలోపు వాడికున్న ఆర్థిక బలంతో వాడు ఈ కేసుని తారుమారు చేసేస్తాడు. మొన్నే కదా 20 ఏళ్లుగా నడుస్తున్న ఒక రాజకీయ నాయకుడి కేసులో 3 ఏళ్ల శిక్షనే విధించింది. ఇది మన న్యాయ వ్యవస్థ. ఈలోగా నాలాంటి ఎంతో మంది యువతల జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదరా. నేను నా కార్తీక్తో జీవితం పంచుకోవాలనుకున్నాను, కానీ నా ప్రేమను ఆ మత్తుమందుల కారణంగానే నా వాళ్ళని నాకు దూరం చేశారు కదరా. నా కెరియర్ మొత్తం స్పాయిల్ చేశారు కదరా.
వద్దు వద్దు,
రాబర్ట్ని చంపడం కోసం ఇలాంటి వాళ్ళని ఎంతమందినైనా చంపేస్తా.
నన్ను చంపొద్దు, నన్ను చంపేయద్దు.
చెప్పు, రాబర్ట్ ఎక్కడున్నాడు చెప్పు.
చెప్తాను. Rakesh guest house, Shamshabad. చెప్పేసా, ఏం చేయొద్దు, నన్నేం చేయొద్దు.
ఒరే పిచ్చిన కొడుక, డిపార్ట్మెంట్లో నీలాంటి వాళ్ళు ఉండడం వల్లే ఈ నగరం నిశానగరం అయిందిరా.
వద్దు వద్దు వద్దు, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, వద్దు వద్దు వద్దు, నన్నేం చేయొద్దు,
నిన్ను వదిలేస్తే నా ఇగోని వదిలేసినట్టే. నో, నెవర్. ఈ నగరంలో ఉన్న నిషాన్ని తొలగించాలంటే నీలాంటి వాళ్ళు ఉండకూడదురా.
వద్దు.